Hello everyone friends, ఇంతకు ముందు వీడియోలో మా ఇండియా జర్నీ గురించి చెప్పాను కదా ఫ్రెండ్స్. ఆ వీడియో కనుక మీరు చూడకపోతే మన ఛానల్లో ఉండి వెంటనే చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదే మా ఊరు. మా నేటివ్ ప్లేస్ అయితే పల్నాడు డిస్టిక్ నరసరావుపేట. అత్తయ్య వాళ్ళది కూడా ఈ ఊరే ఫ్రెండ్స్. అంటే మా అత్తయ్య వాళ్ళది పల్నాడు డిస్టిక్ నరసరావుపేట టౌన్. అమ్మ వాళ్ళది నరసరావుపేట నుంచి ఒక 4 కిలోమీటర్స్ దూరంలో ఉన్న లింగంగుంట్ల అగ్రహారం రాజుపాలెం. మెట్ల మీద కూర్చుంది మా అమ్మ, ఇటువైపు సైడ్ కూర్చుంది మా పిన్ని. ఇదే అద్దాలు ఉంది కదా, అది మా ఇల్లు, పక్కది మా పిన్ని వాళ్ళ ఇల్లు. ఈ వీధిలో అంతా కూడా మా రిలేటివ్సే. ఇది మా మేనత్త వాళ్ళ ఇల్లు. ఇంకా అందరూ అత్తలు, అక్కలు, పిన్నిలు అందరి ఇల్లులు ఇక్కడే అనమాట, ఈ వీధిలోనే. ఈవినింగ్ అయితే ఇంకా పిల్లలతో అంతా సరదా సరదాగా ఉంటుంది ఇక్కడైతే. ఎల్లో డ్రెస్ వేసుకుంది మా అక్క వాళ్ళ కూతురు. మొన్నే 10th అయిపోయింది. నేను ఒక షార్ట్ పెట్టాను, తన మార్క్స్ 531 వచ్చాయి తనకి 10thలో. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని తేడా లేకుండా బయటకు వచ్చేసి ఇలా అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడైతే. బ్లాక్ డ్రెస్ వేసుకుంది కదా, తన పేరు సాయి. తనైతే చాలా సరదాగా ఉంటుంది అసలు. ఇది మా ఇంటి డాబా మీద నుంచి తీశాను. ఇటువైపు అంతా ఈ సైడ్ అయితే పల్లె అని అంటారు, పల్లె సైడ్ అంటారు. వెనకంతా అయితే పొలాలు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇందాక నేను చూపించింది బ్యాక్ సైడ్, ఇదంతా ఫ్రంట్ సైడ్. ఇంకా పిల్లలు ఆటలు స్టార్ట్ చేయలేదన్నమాట, కొంచెంసేపు అయితే అందరు వస్తారు బయటికి. తను మా చెల్లి కొడుకు జతిన్ తన పేరు. జతి. ఇక్కడ తొక్కుడు బిళ్ళ ఆట ఆడుతున్నారు. తొక్కుడు బిళ్ళ కాదు ఫ్రెండ్, రెడ్ బ్లూ గ్రీన్ అనే ఆట, స్కిప్పింగ్, ఖోఖో ఇలా చాలా ఆటలు ఆడతారు ఇక్కడ. మీరు నేను చెప్పిన గేమ్స్లో చిన్నప్పుడు ఎన్ని గేమ్స్ ఆడారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు కూడా మీరు ఆడుతున్నారో లేదో కూడా కామెంట్ చేయండి. అక్కడ కుక్క ఉంది కదా, దాని పేరు చార్లీ. పక్కన మా ఇంటి పక్కన అత్త వాళ్ళు పెంచుకుంటున్నారు. అరుగు మీద చూశారు కదా, మా పిన్ని, మా మేనత్త, మా అమ్మ ముగ్గురు కూర్చున్నారు. ఇందాక చెప్పాను కదా, తనైతే చాలా సరదాగా ఉంటుంది చిన్నపిల్లలాగా. మా పాప అయితే ఈ తొక్కుడు బిళ్ళ ఈ ఆటలు తెలీదు, ఫస్ట్ టైం ఆడుతుంది.
అందరూ ఆడుతుంటే నేను కూడా ఆడదామని ట్రై చేశాను, కానీ మన వల్ల కాలేదన్నమాట. ఎప్పుడో స్కూల్ డేస్లో ఆడాను, మళ్ళీ ఇప్పుడే ఆడుతున్నాను. తనైతే భలే ఆడుతుంది సాయి. మా బుడ్డిగాడు మా నాన్న మీద ఎక్కి తొక్కేస్తున్నాడు.
రుత్విక్.
వాడి చేత అన్నం తినిపించాలని అలాగ ఆడిపిస్తున్నా వాడు మాత్రం పాలన్నం కావాలంట, రసమన్నం వద్దని గోల చేస్తున్నాడు. ఈ ఆట మీలో ఎంతమంది గుర్తుందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. రెడ్ బ్లూ గ్రీన్ ఆట. వీళ్ళు 3 టైమ్స్ ఆటలో గెలిచారని ఒక స్టెప్ కనిపెట్టారనమాట. ఆ స్టెప్ చూద్దాం ఇప్పుడు. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చుంటుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Please subscribe.